హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమైతే చాలా బాగున్నామండి. సో మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారండి, thank you so much అండి అందరికీ. సో ఇంకా ఎంకరేజ్ ఇవ్వాలనేసి, ఇంకా ముందు ముందు మీ మీ ఎంకరేజ్మెంట్ వల్ల మేము మంచి మంచి వీడియోస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ అండి, చూశారు కదండి, ఇది తమలపాకు చెట్టు అండి. మా వారు వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తీసుకొచ్చారండి. ఇది మేము తీసుకెళ్దామని చెప్పేసి వాటర్ బాటిల్లో వాటర్ పోసి పెట్టేశామండి. దీనివల్ల ఏమవుతుందంటే ఒక త్రీ ఫోర్ డేస్ ఉన్నా కూడా, వన్ వీక్ దాకా ఉన్నా కూడా వాటర్లో ఎయిర్ అనేది ఉంటుంది కాబట్టి అంటే ఈ చెట్లు అనేవి వాడిపోవు. ఈ ఆకులు ఆకులు అనేవి వాడిపోకుండా ఇలాగే ఫ్రెష్గా ఉంటాయండి వాటర్లో పెట్టడం వల్ల. మేము వెళ్ళేటప్పుడు తీసుకెళ్దామని ఇలా పెట్టేసామండి. చూడండి, ఇది ఎర్ర తులసి అండి. మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదండి, చాలా మందికి తెల్ల తులసి తెలుసు, ఎర్ర తులసి తెలియదు. దీన్ని కృష్ణ తులసి అని కూడా అంటారు.
కృష్ణ తులసి.
ఈ ఎర్ర తులసిని కృష్ణ తులసి అని కూడా అంటారు. ఇది ఒక్క మొక్క వేస్తే ఎన్ని అయినాయండి చూడండి, ఇంటి నిండా అయింది. నేను ఇంటి దగ్గరికి ఒక్క మొక్క తీసుకెళ్తే నాకు కూడా మొత్తం అయింది. తీస్తా ఉంటుంటే వస్తూ ఉంటాయండి. అందుకే దీన్ని కృష్ణ తులసి అన్నారేమో బహుశా. చూసారు కదండి, ఇగో ఇది చూడండి, ఇక్కడ చిట్టి చామంతి ఉన్నాయి, ఎండిపోయిందండి. మొన్న మేము వచ్చినప్పుడు అయితే కనకంబరాలు వేసి ఈ కనకంబరాల పూలు చిట్టి చామంతి కలిపి కట్టానండి. పెద్ద పెద్ద దండలు కట్టి పెట్టుకున్నాము. కాకపోతే ఇప్పుడు వాటర్ లేక మా అత్తయ్య పొలంకి వెళ్తున్నారు కండి చేను పనులకి, వాటర్ లేక ఎండిపోయింది మొత్తం. ఇది చూడండి మనీ ప్లాంట్. ప్రతి ఇంట్లో మనీ ప్లాంట్ అనేది ఉండాలండి. ఎందుకనంటే ఇక్కడ ఒకవేళ లేకపోయినానంటే మనం ఎవరింటి దగ్గర సపోజ్ మా ఇంటి దగ్గర మనీ ప్లాంట్ ఉందనుకోండి, మీరు ఎవరన్నా వచ్చారు, ఈ మనీ ప్లాంట్ మేము తీసుకెళ్ళామా అనేసి చెప్పకూడదంట. మనీ ప్లాంట్ అనేది అన అంటే చెప్పకోకుండా తీసుకొని రావాలంట. ఎవరింటి దగ్గర ఉంటే మనీ ప్లాంట్ మొక్క మనం అడక్కోకుండా చెప్పకోకుండా తీసుకొని రావాలంట. సో దానికి ఉన్న స్పెషాలిటీ అదంట అండి. ఓకే, ఇది చూడండి, ఇక్కడ ఇందులో కాగడ మల్లె చెట్టు ఉందండి. చూడండి, ఈ కాగడ మల్లె మా అత్తయ్య ఎక్కడ తీసుకొచ్చిందో కానీ అంటూ చాలా పెద్దగా ఉంటాయండి ఇవి. చూడండి, ఈ కాడ చాలా పొడుగ్గా ఉంటాయండి.
ఇంకా డాడీ కూడా
చూడండి, చూపిస్తున్నాను మీకు. ఈ కాడ చాలా పొడుగ్గా ఉంటాయి, పూలు కూడా చాలా పెద్దగా ఉంటాయండి.
ఇది చూడు, ఇది చూడండి.
ఇది మొత్తం ఇచ్చిన తర్వాత చూడండి మీకు మొక్కకి ఇలా ఇంత పెద్దగా ఉంటాయి అన్నమాట పూలు. సో ఇందులో వచ్చేసి కనకంబరాల్లో ఈ కనకంబరాలు ఉంది, ఈ ఎల్లో కలర్ కనకంబరాలు ఉన్నాయండి. చూడండి, ఈ ఎల్లో కలర్ కనకంబరాలు మనం ఎక్కువ పెట్టం, చాలా మంది రేర్గా ఉంటుంది. కాకపోతే పల్లెటూర్లు అన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ అన్నీ పెట్టేసుకుంటారు. ఇవేమో ఇవి మనం ఎక్కువ యూజ్ చేస్తాం, ఈ కనకంబరాలు ఎక్కువ వాడతాం.
తెంపుదాన్ని.
ఈ కనకంబరాలు మనం ఎక్కువ వాడతామండి. ఇవి చాలా రేర్గా వాడతాం, కాకపోతే బాగున్నాయండి ఇవి కూడా ఎల్లో కలరు.
మాకైతే చిన్నప్పుడు గోరింట పూలు అనేవి ఉండే, ముళ్ళులు ముళ్ళులు ఉండి మొగ్గలు ఉన్నాయండి. స్కూల్కి వెళ్ళి రాగానే ఇంట్లో ఇంటి పక్కన అంటే బయట బయట ప్లేసులలో స్కూల్ పక్కన ఉంటే మేము స్కూల్ వదిలేసి రాగానే ముళ్ళ గోరింట పూలు అనేసి మొగ్గల కోసం వెళ్ళేవాళ్ళం అండి. వెళ్ళేసి ఆ మొగ్గల్ని నైట్ కట్టుకొని నీళ్ళు నీళ్ళు చల్లేసి తీగల మీద వేసేవాళ్ళం. లేకపోతే కర్చీప్లో కట్టేసి ఇట్లా మూట కట్టేసరికి తెల్లారేసరికి సేమ్ ఈ పూలకే ఉండేవి ఎల్లో కలర్లో, మంచిగా మందంగా వచ్చేసి కట్టేసుకొని మళ్ళీ అవి పెట్టుకొని స్కూల్కి వెళ్ళిపోయే వాళ్ళం అండి. పోటా పోటీకి వెళ్ళే వాళ్ళం అందరం మొగ్గలకి.
ఏ ఆగండి.
స్కూల్కి రాగానే బ్యాగులు ఆడేయటం, ముళ్ళ గోరింట పూలకి వెళ్ళే వాళ్ళం. ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నామండి. సో ఈరోజు వచ్చేసి ఎగ్గు నాటుకోడి గుడ్లు అండి. చూడండి, మీకు నాటుకోడి గుడ్లు చాలా చిన్నగా స్మాల్గా కనిపిస్తాయండి. చూడండి, అసలు ఇవి దొరక దొరకవండి, ఇవి రేరు, షాపుల్లో కూడా అమ్మరు. సో మా ఇంట్లో ఉన్నాయండి కోడి కోడి పెట్టి మాయేనండి, ఇక మేము కొనక్క రాలేదు, మా కోళ్ళే పెడుతున్నాయి అనమాట. అందుకే నేను ఈ నాటుకోడి గుడ్లతో ఎగ్గు అంటే ఎగ్గు విత్ గుంట పొంగనాలు చేయబోతున్నాను. గుంట పొంగనాలు ఎగ్గుతోని. సో అవి ఎలా చేయాలో ఈ వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకోకుండా చూడండి. సో దానికి కావాల్సినవి వచ్చేసి ముందుగా ఎగ్స్ అండి. నేను ఒక ఫైవ్ తీసుకున్నాను, ఎగ్స్ ఫైవ్ తీసుకున్నాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, నిమ్మకాయ, ఆయిల్, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ గుంట పొంగనాలు గిన్నె, కొన్ని వాటర్ అండి. సో మనం ఎగ్గుని కలుపుకోవడానికి ఒక గిన్నె, స్పూన్ అనమాట. ముందుగా ఏం చేయాలనంటే మనకి గుంట పొంగనాలు చేసేటప్పుడు విత్ కొత్తిమీర పుదీనా ఉండాలనేసి అంటారు. ఇక్కడ పల్లెటూరులో కదండి. ఇప్పుడు నేను పల్లెటూరులో స్టైల్లో గుంట పొంగనాలు చేస్తున్నానండి. అంటే చాలామంది కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసేసి చేసేస్తారు కదండి. ఇక్కడ కొత్తిమీర పుదీనా ఇవేం దొరకవు. అట్లీస్ట్ బాగా దొరికేది ఎక్కువ ఈ విలేజ్లలో కరివేపాకు బాగా దొరుకుతుందండి. అందుకే నేను కరివేపాకుని యూజ్ చేస్తాను. ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అండి. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకుంటున్నానండి. కొన్ని చూడండి, కొన్ని కొన్ని గిన్నెలో వాటర్ తీసుకున్నాను. అందులో కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. కారం ఆల్రెడీ నేను పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి, అందుకే నేను కారం కొంచెం తక్కువ వేసుకుంటున్నాను అనమాట. ఇది మసాలా కారం, దీంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి నేను మసాలా అనేది యాడ్ చేసుకోవట్లేదు. ఒకవేళ మీది మామూలు కారం అయితే మసాలా అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే పచ్చిమిరపకాయ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం అవసరం లేదండి. కాకపోతే నేను పచ్చిమిరపకాయలు కొన్ని తీసుకొని కారం కొంచెం వేసుకుంటున్నానండి. ఇది మసాలా కారం కాబట్టి. మీరు ఒకవేళ మసాలా కారం మీ ఇంట్లో లేకపోతే మామూలు కారం వేసుకొని అందులో కొంచెం మసాలా యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, కారం యాడ్ చేసాను, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ వేసేసి ఇలా మొత్తం తిప్పుకోవాలి. నేను ఎందుకు ఫస్ట్ వాటర్ పోసానో మీకు చెప్తానండి. ఫస్ట్ ఎగ్స్ వేసామనుకోండి, ఎగ్స్ వేసిన తర్వాత కారం వేస్తే తెప్పలు తెప్పలు తేలుతుంది, అది తెప్పలు తెప్పలు తేలుతుంది. అందుకే నేను ఫస్ట్ వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడు చాలామంది ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటారు కదా, ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే ఎగ్ని గిన్నెలో కొట్టేసిన తర్వాత పసుపు, ఉప్పు, కొంచెం మసాలా అన్నీ యాడ్ చేసి కలుపుతారు. అప్పుడు ఏమవుతుందంటే ఆ కోడిగుడ్డు మీద ఈ కారం అనేది తెప్పలు తెప్పలు తెప్పలుగా కడుతుంది. అలా కాకోకుండా ఇలా ఎగ్ ఆమ్లెట్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారని అంటే కొంచెం వాటర్ తీసుకోండి, మరీ ఎక్కువ కాదు, చిన్న వాటర్ తీసుకొని అందులో కొంచెం కారం వేసేసి, ఉప్పు వేసేసి, మసాలా యాడ్ చేసేసి చిన్న కలిపేసిన తర్వాత ఎగ్గు కొట్టిన దాంట్లో పోస్తే తొందరగా అలా తెప్పలు తెప్పలు కట్టుకోకుండా ఉంటుంది. అందుకే ఈసారి వాటర్లో పోసేసి చేయండి. చూడండి, ఇప్పుడు నేను ముందుగా అందుకే కలిపి పెట్టుకున్నానండి. వాటర్ వేసేసి కలిపాను. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు కొడితే ఏమవుతుందంటే తెప్పలు తెప్పలు కట్టదండి. అందుకే ఇలా కలిపి పెట్టేసుకున్నాను. తర్వాత ఎగ్స్ని కొట్టేసేయాలి.
పోతుంది.
చూడండి, నాటుకోడిగుడ్లు ఎంత టేస్ట్ ఉంటాయి చూడండి. నాకు వీటిని కొట్టాలంటే భయం వేస్తుంది, అందుకే మా అత్తయ్య కొడుతుంది. అన్నిటిని ఇలా కొట్టేసుకోవాలన్నమాట ఆనియన్స్లో. ఇవి నాటుకోడి గుడ్లు కదండి, చిన్నగా అనిపిస్తాయి కానీ చాలా టేస్ట్ ఉంటాయండి. ఎక్కువ మనం చూడండి భలే కట్టేసాయి. చూసారు కదండి నాటు గుడ్లు, నీలాలు భలే ఉన్నాయి. ఇలా మొత్తాన్ని కొట్టేసిన తర్వాత ఇప్పుడు కలుపుకోవాలండి. బాగా బీట్ అయిన తర్వాత చాలాసేపు కలుపుకోవాలన్నమాట. మనం ఎంతసేపు కలుపుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఇలా ఫైవ్ మినిట్స్ అనేది కలుపుకోవాలండి. ఇలా ఎంతసేపు కలుపుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఎగ్ ఆమ్లెట్ కూడా ఎమ్మటే వేయకోకుండా ఇలా చాలాసేపు మిక్స్ చేసుకోవాలండి.
అంటే ఆ ఫ్లేవర్లు అనేవి ఆ ఎగ్గు మొత్తానికి పట్టేసేయాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత లెమన్ లెమన్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా కావాలంటే చాలామంది శనగపిండి కూడా యాడ్ చేసుకుంటారండి. శనగపిండి కూడా చాలా బాగుంటుంది. కాకపోతే మేము ఇవి నాటుకో నాటుకోడి గుడ్లు కాబట్టి నేను శనగపిండి శనగపిండి అనేది యాడ్ చేయట్లేదు. మీకు విత్ ఆప్షన్ అండి, మీ మీ ఇష్టం అండి. శనగపిండి యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ ఉంటుంది. కాకపోతే మీ మాకు ఎక్కువ నాటుకోళ్ళు ఉన్నా కూడా మేము కోడిగుడ్లని కొట్టమన్నమాట, పిల్లలకి చేస్తాము. అందుకే నేను దొరకవు కాబట్టి అచ్చం శనగపిండి వేయకోకుండా ఓన్లీ నాటు కోడిగుడ్లతోనే ఎగ్ విత్ గుంట పొంగనాలు చేయాలనేసి డిసైడ్ అయ్యా. అందుకే ఓన్లీ గుడ్లతోనే చేస్తున్నాను అనమాట. సో దీనికి పెద్ద మంట పెట్టుకోవద్దండి, చాలా చిన్న మంట పెట్టుకోవాలి. సో గుంట పొంగనాల గిన్నె అనేది పెట్టేస్తున్నాను అనమాట పొయ్యి మీద. కొంచెం వేడెక్కాలి. ఇది వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఏంది మంచి చెట్టు తీయగున్నాయా?
తిరిగి
మా చెట్టు చింతకాయలు తీయగానే మేము ఈ చింతకాయలు ఒక్కసారి కూడా రాలిపోలేదండి. ఇంతవరకు చింత చెట్టు ఉంది, ఒక్కసారి కూడా రాలిపోలేదు. ఎప్పుడు అవి కోతులే తింటాయి, కోతులే తింటాయి.
వస్తుంది
సౌండ్ వచ్చిన
కనపడుతుందా? దగ్గరలో పోయింది కదా.
వంచుతాను చూడు బండి.
అబ్బాబ్బాబ్బా, ఏడేడ తిప్పుతుండే ఆయన, అది ఓసరగా తిరుగుతుంది చూడు. నేర్చుకుంటారా?
ఏడాడ
కొంచెం వేడెక్కిన తర్వాత పొంగనాల గిన్నె ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట.
ఏంది అట్టనే
కిందది
ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఉంటుంది, లేకపోతే మాడిపోతాయి. ఓకేనా?
రన్ అయితేనే ఉంది. జరుగు జరుగు అన్న.
ఏం పెట్టి చేస్తాను అంటే నిండా పోతుంది. ఒకసారిలే, ఒకసారి పోద్దు. ఒకటి
నూనె ఎప్పుడైనా గుంట పొంగనాలు ఎందుకు రావో తెలుసా? చుట్టూ నూనె ఎక్కువ ఉంటేనే మాడుకోకుండా ఉంటాయి సైడ్లు.
మూత వేయాలంట వీటికి.
అవును,
ఆ పళ్ళెం వెయ్యి, అన్నీ మూతలు వేయగా.
తర్వాత దీని మీద మూత వదిలించుకుందాం కొద్దిసేపు. దాని మీద ప్లేట్ లేదు. ఒకసారి మూత తీసి చూద్దాం. గుంట పొంగనాల మూత అయితే మంచిగా ఉంటుంది, కానీ అది లేదండి, అందుకే ప్లేట్ వేసా.
మంట తగ్గి
చూసారు కదండి ఎలా పొంగాయో, చూసారు కదండి. నాకు ఇది రావట్లే గంట.
తిప్పు. ఇంకటిది అంతే.
ఇలా వేసుకోవాలన్నమాట, తిప్పేసుకోవాలి. సో ఇప్పుడు పైన ఇప్పుడు అడుగున మొత్తం మాడేసింది కదా, అట్లే అటు సైడ్ కూడా కాలాలన్నమాట. అన్నిటినీ ఇలానే తిప్పుకోవాలన్నమాట. గంట వస్తుందా కొంచెం వీడియో కంటిన్యూ బ్రేక్ చేయగలరు. చూసారు కదండి,
పొంగనాలు
ఎగ్ గుంట పొంగనాలు, గుంట పొంగనాలు వేరే, ఎగ్గుతో వేరే. చూడండి భలే వస్తున్నాయి. మనం రొటీన్ అండి గ్యాస్ మీద చేసుకోవటం, కట్టెల పొయ్యి మీదను ఇట్లా నాటుకోడి గుడ్లు, నాటుకోడి గుడ్లతోని సూపర్ ఉంటాయండి.
ఒత్తకు భలేగా వచ్చినాయిగా, సూపర్. First time.
అంటే మేము మామూలుగా అయితే ఇట్లా ఏమంటారు మామూలు కోడిగుడ్లు ఉంటాయి కదండి, వాటితో చేసా చాలాసార్లు. కాకపోతే ఇట్లా నాటు గుడ్లతోని ఇదే ఫస్ట్ టైం అండి. అంటే మేము వచ్చినప్పుడు ఎప్పుడు ఎగ్స్ అనేవి ఉండట్లేదు నాటుకోడి గుడ్లు. సో ఇప్పుడు ఉన్నాయి కాబట్టి నాటుకోడి గుడ్లు ఇప్పుడు కట్ విత్ కట్టెల పొయ్యి, కట్టెల పొయ్యి మీద కూడా నేను గుంట పొంగనాలు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అండి ఇలా చేయటం కట్టెల పొయ్యి మీద గుంట పొంగనాలు. ఫోటో దించుట్లా సైడ్ ఉల్లిగడ్డలు కాలాలి.
చూశారు కదండి గుంట పొంగనాలు ఎలా ఉన్నాయో. ఎగ్గు నాటుకోడి గుడ్లతో తయారు చేసిన గుంట పొంగనాలు. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే తయారు చేయండి.
కోడి గుడ్డు పెట్టింది. తిప్పేసాం కదండి. ఇప్పుడు అందులో ఉన్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇంకా అన్ని కల అంటే కొంచెం మగ్గాలి అనేసి అంటే ఫస్ట్ కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం అనమాట. అబ్బా ఎగ్ స్మెల్ మస్తు వస్తుందండి. అంటే ఎగ్ ఆమ్లెట్ వేస్తాం కదా, ఆ స్మెల్ వస్తుంది అనమాట. ఆనియన్ స్మెల్, ఎగ్ స్మెల్ వస్తుంది. సో ఎగ్ విత్ గుంట పొంగనాలు గ్యాస్ మీద చేసినప్పుడు అన్ని వైపులా సమానం మంట వస్తుంది కాబట్టి మంచిగా కాగుతాయి అనమాట. మనం కట్టెల మీద చేసినప్పుడు, కట్టెల పొయ్యి మీద చేసినప్పుడు కూడా మంచిగా చిన్నగా అంటే మా హై కాకుండా స్లో మంట మీద అన్ని వైపులా మంట వచ్చేటట్టు చూసుకోవాలండి. ఎందుకనంటే గుంట పొంగనాలు అన్నీ ఒకేసారి కాలుతాయి కాబట్టి ఒకటి ముందు ఒకటి వెనక కాలకుండా మొత్తం సమానంగా కాలేస్తాయి అనమాట. అందుకే మంట అనేది అన్ని వైపులా సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. అది కూడా ఎక్కువ మంట ఉండొద్దండి, చాలా చిన్న మంట ఉండాలి. ఎక్కువ అయినప్పుడు ఇక ఇలా తీసుకుంటాను నేను. ఓకే ఓకే మాడుతుంది మాడుతుంది ఓకే చూపిస్తా. చూసారు కదండి, అంటే ఇప్పుడు ఇట్లా పైన బాగా మాడే అనుకోకండి, ఇప్పుడు లోపల మొత్తం ఆనియన్స్ అను పచ్చిమిర్చి ఉడకాలి కాబట్టి ఇలానే ఉండాలన్నమాట. సో గుంట పొంగనాలు అనేవి అయిపోయాయండి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలా దించేసి పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలో ఒక ప్లేట్లో తీసుకుందాం. Yummy yummy tasty tasty egg with గుంట పొంగనాలు రెడీ. వావ్,
సూపర్.
లోపల చూడండి మీడియం ఫ్లేమ్ మీద అంటే కొంచెం మంట కొంచెం తక్కువ పెట్టుకున్నాం కదండి, లోపల మొత్తం why yellow కలర్ది కూడా మంచిగా స్పైసీ కనిపిస్తుంది. ఇవి పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొంచెం ఉన్నాయండి ఆయిల్ వేసేసుకొని మళ్ళీ పెట్టేసుకుందాం.
గుంట పొంగన
ఇంకా కొంచెం ఉందండి, అందుకే నేను కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే కొన్ని వేసేసాను అనమాట. ఎన్ని ఎన్ని వస్తాయో తెలవదుగా, అన్నిట్లో అన్నిట్లో
సెంటర్ ఇట్లే.
అది దాంట్లో దాంట్లో కింద పెడతావా?
వేయలేదనమాట.
సగం సగం వేయి, కొద్ది కొద్దిగా తొట్లు పెట్టేసి.
నేను ఆయిల్ వీటిలో వేసుకున్నాం, అట్లా సరిపోయింది. ఓవర్ తిను.
ఎందుకు?
ఈలోపు ఆనియన్ కట్ చేసుకుంటున్నాను అనమాట.
దేనికి ఆనియలు?
ఇందులోకి ఇట్లా తింటే చాలా టేస్ట్ ఉంటుంది. నాకు చాకుతో కట్ చేయటం రాదు, కత్తిపేటేమని. ఓ అమ్మ, మూతలు అందకుండా దీని మీద మూత లేదు అత్తయ్య.
మూతలు
ఓ స్పైస్గా ఉబ్బినాయి.
ఏంది అది అంతలా పొంగింది?
అది ఎంత అంత వేసినాగా అది పొంగింది బాగా.
అందులో ఉల్లిగడ్డలు లేవు. ఓకేనా?
కుంట పొంగనాలు.
ఇది భలే పొంగింది మొత్తం. ఇందులో ఆనియన్స్ లేవు, లాస్ట్లో వేసినగా. మనం పైన మాడినట్టు ఉంటాయని మాడిపోతున్నాయి అని అనుకోవద్దండి, ఎందుకంటే లోపల అనేది స్టఫ్ అనేది మొత్తం ఉడకాలి కదండి. అదే మనం ఆయిల్, అదే పచ్చిమిర్చి, కరివేపాకు, నెక్స్ట్ ఆనియన్స్ అనేవి మొత్తం ఉడకాలి కాబట్టి ఇటు పైన మాడినట్టు అనిపిస్తాయి, లోపల మంచిగా ఉంటాయండి. పైన కూడా బాగుంటుంది, కాకపోతే మనం చూడటానికి అలా అనిపిస్తుంది అంతే.
అది
ఓకే, అయిపోయాయండి. వీటినన్నిటిని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను.
మరి అది గొప్పదా?
నా నీడ పడతా ఉంది.
కట్టెల పొయ్యి మీద వంట అంత ఈజీ కాదు. <laughs> చుక్కలు చుక్కలు కనపడుతున్నాయి. కాకపోతే ఇష్టంతో చేస్తే ఏ పనైనా కష్టం కాదు. అది ఇష్టంతో చేస్తేనే కానీ కష్టం అనిపించట్లేదు. ఎంత చేసినా కూడా కొంచెం అంటే కళ్ళమ్మ నీళ్ళు రావటం కష్టం అనిపిస్తుంది. కాకపోతే తిన్ అంత అంత చేసుకొని తింటా ఉంటుంటే టేస్ట్ ఉంది కదండి, ఆ కష్టం మొత్తం మర్చిపోతున్నాం కట్టెల పొయ్యి మీద వంట. చూశారు కదండి, ఎగ్గు విత్ గుంట పొంగనాలు రెడీ అండి. లెమన్ నిమ్మకాయతో తింటే ఎమ్మి ఎమ్మి టేస్ట్ ఉంటుందండి. చాలామంది ఇవి రెండు లేకపోయినా తినొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందులో స్టఫ్కి యూజ్ చేసాం కదండి ఆనియన్స్, లెమన్ ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ పిండే కాబట్టి అట్ట కూడా తినొచ్చు. కాకపోతే పులుపు ఎక్కువ తినేవాళ్ళు కానీ ఆనియన్స్ ఎక్కువ తినేవాళ్ళు కావాలి, ఇంకా కావాలని అంటే ఇలా తిను ఇలా చేసుకొని తినొచ్చండి. So yummy yummy tasty tasty egg with గుంట పొంగనాలు రెడీ అండి. ఫస్ట్ పోయి మా అత్తయ్యకి ఇస్తాం. మా అత్తయ్య ఎప్పుడు తినలేదు, ఎలా ఏమంటుందో చూద్దాం. మా అత్తయ్య ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పిద్ది, ఎందుకంటే అత్తయ్య ఎప్పుడు తినలేదంటే ఎగ్ విత్ గుంట పొంగనాలు విత్ నాటు కోడిగుడ్లతో. సో తినం. అత్తయ్య ఎప్పుడు తినలేదు, పులుపు తిన్నదిగా. గుంట పొంగనాలు చేయటం అత్తయ్యకి రాదంట. ఇది పెట్టేటప్పుడు ఎలా వస్తాయి అనేసి అడిగారు. సో చూడండి, ఆమ్లెట్ ఆమ్లెట్ అయితే తినేవాళ్ళు అత్తయ్య వాళ్ళు, ఇట్లా గుంట పొంగనాలు చేసుకోవడం తినలేదంట.
ఇప్పుడు చూసినాం,
బాగున్నాయా? నచ్చాయా?
నచ్చాయి, మంచిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి,
ఇట్లా ఇంకా పులుపు సరిపోయిన వాళ్ళు ఇట్లా పులుపుతోని ఇట్లా చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉన్నాయండి.
సూపర్ ఉన్నాయి.